హలో ఫ్రెండ్, ఇది నేనే చింటూ. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇంతవరకు మా అమ్మ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. నిన్నటి వీడియో ఎలా ఉంది, బాగుందా? బాగుంటే ఒక లైక్ ఇచ్చేయండి. ఈరోజు వీడియో కూడా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. నేనైతే రోజు సెవెన్ ఓ క్లాక్కి లేస్తాను ఫ్రెండ్స్. లేచిన తర్వాత మా అన్న అయితే స్కూల్కి రెడీ అవుతుంటాడు. నేను కూడా మా అన్న చేతిలో వెళ్ళేసి మా అన్నని వ్యాన్ వ్యాన్కి ఎక్కించేసి వచ్చేస్తాను. వ్యాన్ ఎక్కించేసి వచ్చిన తర్వాత నేనైతే మా అవ్వ చేతిలో కొద్దిసేపు అలా ఇలా ఆడుకుంటాను. ఆడుకునే టైంలో మా మమ్మీ భోజనం తినిపించేది, అంటే టిఫిన్ తినిపించేది. కాకపోతే నాకు ఈ మధ్య తినడానికి ఇష్టం అవుతుండలే, అందుకే నేను తింటుండలే. మా మమ్మీకి కోపం వచ్చేసింది. ఈరోజు అయితే తినిపించలేదు నాకు. మా అవ్వ తినిపిస్తుంది, కానీ మా అవ్వ తినిపించినా కూడా నాకెందుకో తినడానికి కావడం లేదు. అందుకే అంతా ఉమ్మేస్తున్నాను బయటికి. ఏమి చపాతీ తినలే, రైస్ తినలే, ఇడ్లీ తినలే, ఇన్ని వెరైటీలు అనుకుంటున్నారా? మా ఇంట్లో అయితే ఇడ్లీ, హిందీ వాళ్ళ ఇంట్లో ఒకరింట్లో రైస్, ఒకరింట్లో చపాతీ. వాళ్ళు ఇచ్చినా కూడా నాకు ఏమి ఇష్టం కాలే, నేను తినలే. ఎందుకో ఫ్రెండ్స్ ఈ మధ్య నాకైతే తినడానికి అవుతుండలేదు, ఏమైందో ఏమో. మా అమ్మ అంటుంది హాస్పిటల్కి పిలుచుకుపోవాలని. పిలుచుకుపోతే నాకు సిరప్ ఇస్తారేమో, నాకు తాగడానికి కాదు ఫ్రెండ్స్. బయట నుంచి చింటూ చింటూ అని పిలిచారు. ఎవరా అని చూస్తే మా ఇంటి పక్కల ఇద్దరు అన్నలు ఉన్నారు. వాళ్ళు వచ్చారు ఆడుకునేకి. స్కూల్కి వెళ్ళలేదంట, నా చేతిలో ఆడుకోవడానికి వచ్చారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకైతే స్నానం చేపించారు. నేను సూర్య నమస్కారం చేస్తున్నాను. ఇక మా అమ్మ అయితే డ్రెస్ వేసేసింది. నేను తల దూకుంటున్నాను. నా డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్? అక్కో చూడండి, ఫ్లైట్ ఉంది, బాగుందా నా డ్రెస్సు? ఇదే నా డ్రెస్సు. నేను తల ఇలా దూకుంటున్నాను, బాగుందా? నాకేమో వైట్ కలర్ దువ్వెన ఉంది, చిన్నది, బుడ్డి బుడ్డిది, నా మాదిరిగానే ఉంది, చిన్నది అది నా కోసమే. అది నేను ఎప్పుడు దాంతోనే దూకుంటాను. మా మమ్మీ అయితే తీసి ఎత్తి పెట్టేసింది, నోట్లో పెట్టుకుంటాననేసి. ఎక్కడ పోయింది అని అడిగితే నేను లేదు అని చెప్తున్నాను. మళ్ళీ ప్రత్యక్షమైంది చూడండి. నేను దాంతోనే మళ్ళీ దూకునే ట్రై చేస్తున్నాను. నాకు ఎలా వస్తుంది చెప్పండి, నేను అలా దూకుంటున్నాను. ఇక నేను నిద్ర వచ్చేస్తుంది అనేసి మమ్మీ పాలు ఇవ్వకుండా నీళ్ళు ఇచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎంత దారుణం చెప్పండి. ఎప్పుడైనా పిల్లలు పనుకునేటప్పుడు పాలు ఇస్తారు కానీ నీళ్ళు ఇస్తారా? అందుకే నేను కొన్ని తాగి కొన్ని చల్లేసాను. చల్లేసరికి బెడ్ అంతా నానిపోతుంది అనేసి అమ్మ తీసి ఎత్తి పెట్టేసింది. ఇక ఇక లాలంని చూపిస్తున్నాను. మా మమ్మీకి అర్థమైంది నిద్ర వచ్చింది అనేసి, అందుకే లాలంలో వేసాను. ఇక దువ్వెనను వదలకుండా పెట్టుకొని, ఎందుకంటే నేను నిద్రపోయి లేచినాక తల అంతా చెడిపోతుంది కదా, మరి దూకోవాలి కదా, అందుకనేసి అలానే పెట్టుకున్నాను. నిద్రపోయి లేచిన తక్షణమే నేను బయటకు వచ్చి మా నాన్న ఊరి నుంచి వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది. అందుకే ఎగురుతున్న. ఈ వీడియోలో ఏముంది, ప్లీజ్.